యో దైవస్సవితాస్మాకం ధియో ధర్మాదిగోచరాః ప్రేరయేత్ తస్య యద్భర్గః తద్వరేణ్యముపాస్మహే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆత్మీయులు దర్శనం మిత్రుల వారు నిర్వహించేటటువంటి ఈ సర్వాంగ సుందరమైనటువంటి సభలో మంచి మిత్రులు శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారికి, చెల్లా శ్రీనివాస్ శర్మ గారికి జరుగుతున్నటువంటి ఈ సభ ఇటు అటు కూడా ఒక ఆధ్యాత్మికవేత్తల, జ్యోతిషవేత్తల మహాసభలాగా కనపడుతుంది. శంకరమంచి వారు బలవంతంగానే ఫోన్ చేసి రమ్మన్నారు. నిజానికి వేరే పనిలో చాలా బిజీగానే ఉన్నాను నేను కూడా, రేపు ఎల్లుండి. కానీ వారు తెలుగు విశ్వవిద్యాలయంలో ఎంఏ చేస్తున్నప్పటి నుంచి కూడా నాకు అత్యంత సన్నిహితంగా మెలుగుతున్నటువంటి వారు. ఈ ప్రాంతం మొత్తంలో గురు శిష్య సంప్రదాయం నుంచి ఒక విశ్వవిద్యాలయ స్థాయిలో ఎంఏ స్థాయిని తీసుకొని వచ్చేసి పెట్టినటువంటి వారు తెలుగు విశ్వవిద్యాలయంలో ఆచార్య సివిబి సుబ్రహ్మణ్యం గారు మాత్రమే. సుబ్రహ్మణ్యం గారి ప్రేరణ మీద కొన్ని వేల మంది ఇప్పటికీ ఎంఏ లాంటి కోర్సులు పూర్తి చేసుకున్నారు. అటువంటి చోట్లలో పనిచేసే అవకాశం కూడా నాకు కలిగించారు. ఆ సందర్భంలో పరిచయమైన మిత్రులు నాకు శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. తాను ఎంఏ పూర్తి చేసుకున్న తర్వాత తనకు ఒక గోల్డ్ మెడల్ వస్తే మరొకరికి మళ్ళీ గోల్డ్ మెడల్ వచ్చే అవకాశం కూడా కలగాలని చెప్పేసి అని తానే మరొకరు గోల్డ్ మెడల్ కోసం ధనాన్ని కేటాయించేసి తర్వాత తరాల కోసం వినియోగపడేటటువంటి విధంగా తయారు చేసింది మా శంకరమంచి వారు. అదేవిధంగా పిహెచ్డి నాకు గుర్తుండి రాజయోగాల మీద చేసినట్టుగా గుర్తు. రాజయోగాల మీద పిహెచ్డి చేస్తున్నప్పుడు కూడా నాతో పాటు చాలాసార్లు చర్చ చేసినటువంటి మాటలు గుర్తున్నాయి. చేస్తున్నటువంటి ప్రతి అంశంలోనూ కూడా కూలంకషమైనటువంటి స్థితి తీసుకొని వచ్చేందుకు చాలాసార్లు వాదోపవాదాలు, చర్చలు, సమావేశాల్లో మాట్లాడుకున్న విధానాలన్నింటినీ తర్వాత వారి థీసిస్ యోగ్యమైనటువంటి థీసిస్గా సమాజంలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. వారి రాజయోగాల పుస్తకం కూడా తొందరలో బయటికి రావాలని కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఇటీవల వారు శృంగేరి జగద్గురు వారి ఆశీస్సులతోని ఆ పీఠాన్ని, ఆస్థాన సిద్ధాంతి పీఠాన్ని అలంకరించిన రోజునాడు నాకు చెప్పుకున్నటువంటి మాటలు, వారు చెప్పినటువంటి భావన, వారి ఆత్మీయత నిజంగా మమ్మల్ని అందరినీ కూడా చాలా పులకరింపజేసినటువంటి భావన. ఆ ఆనందాన్ని ఇప్పటికీ కూడా ఇంకా మర్చిపోలేదు. వారికి, వారి కుటుంబానికి అప్పటి నుంచి ఇప్పటిదాకా వారు నాతోనే ఉన్నారు ఇంకా. అట్లాగే పెద్దలు చెల్లా శ్రీనివాస్ శర్మ గారికి ఇంకా ఇతోధికమైనటువంటి స్థితి కలగాలని కోరుకుంటూ ఒక మాటగా చెప్తున్న మాట ఏంటంటే, చివరిగా ఇది చెల్లా శ్రీనివాస్ శర్మ గారికో శంకరమంచి వారికో జరుగుతున్నటువంటి సన్మానం కాదు, ఇది జ్యోతిష శాస్త్రానికి జరుగుతున్నటువంటి ఒక గొప్పనైనటువంటి సన్మానంగా మనం భావన చేద్దాం. అంతకన్నా ఇంకా విశేషంగా దాంట్లో విభాగమైనటువంటి సిద్ధాంత భాగానికి చేసినటువంటి గొప్ప తొడిగిన గొప్ప గండపెండేరంగా మనం భావన చేస్తూ వారిద్దరికీ కూడా శుభాకాంక్షలు హృదయపూర్వకంగాను తెలియజేస్తూ, మిత్రులు ఆత్మీయులకు అయినటువంటి దర్శనం మిత్రులకు నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు. స్వస్తి.